మహిళా వన్డే వరల్డ్ కప్లో భాగంగా విజయాలతో మొదలుపెట్టిన టీమిండియా జర్నీ చివరకు చేరుకునే కొద్దీ దారుణంగా మారుతోంది.
Taste Daily. Taste the Daily.
వరుసగా మ్యాచ్లు ఓడిపోతూ చిక్కుల్లో పడింది. సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియాతో ఓడిపోవడంతో టీమిండియాపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం భారత్ ఇంగ్లాండ్తో మ్యాచ్కు సిద్ధమవుతోంది. సెమీస్ చేరాలంటే హర్మన్ప్రీత్ కౌర్ సేన ఇంగ్లాండ్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్తో ఆడాలి. ఈ మూడు మ్యాచ్ల్లో కనీసం రెండు మ్యాచ్లు ఖచ్చితంగా గెలవాలి. దాంతో ఇంగ్లాండ్తో జరిగే మ్యాచ్లో ఎలాగైనా గెలవాలని చూస్తోంది టీమిండియా. ఈ క్రమంలోనే పేసర్ రేణుక, స్పిన్నర్ రాధా యాదవ్లో ఎవరికో ఒకరికి టీంలో చోటు దక్కే అవకాశం ఉంది. టాప్ ఆర్డర్లో స్మృతి మంధాన, ప్రతీకా రావల్, కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్, జెమీమా నిలకడగా ఆడాల్సి ఉంటుంది. ఇంకోవైపు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ముందుకు దూసుకెళ్తున్న ఇంగ్లాండ్ టీం ఈ మ్యాచ్ గెలిచి సెమీస్ బర్త్ను దాదాపుగా ఖరారు చేసుకోవాలని చూస్తోంది. టీమ్ సెలక్షన్ స్ట్రాటజీపై టీమిండియా ఇప్పటికే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. మరి ఇలాంటి టైంలో ఇంగ్లాండ్తో జరిగే మ్యాచ్లో వీటికి ఎలా సమాధానం చెప్తుందో చూడాలి.
Taste Daily. Taste the Daily.